ఇప్పుడు ఆర్ స్వీటెస్ట్ నవీన్ చంద్ర గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం ప్లీజ్ అందరికీ నమస్కారం ఎలా ఉన్నారు కొంచెం ఎండలు చల్లబడ్డాయి కొంచెం బెటర్ అవుతున్నావు ఆర్ ఫీలింగ్ గుడ్ నా కొంచెం కంఫర్టబుల్గా ఉన్నావు లెవెన్ ఫిల్మ్ ఇది చాలా కష్టమైన టైంలో అసలు డేట్స్ లేని టైంలో వేరే సినిమాలు చేస్తున్న టైంలో కథ వచ్చింది కథ విన్న వెంటనే చాలా బాగుందన్న బట్ ఫస్ట్ తమిళ్లో చేస్తారనుకున్నా ఐ థాట్ ఇట్స్ ఎ తమిళ్ ఫిలిం సో తమిళ్లో ఏమో అనుకున్నా బట్ లోకేష్ ఏం చెప్పారంటే ఇది ప్రొడ్యూసర్ గారు అక్బర్ గారు ఏం చెప్పారంటే తమిళ్ తెలుగు చేస్తే ఎలా ఉంటుంది సార్ తమిళ్ తెలుగు చేస్తే డబ్బింగ్ చేయకుండా ఒరిజినల్స్గా చేద్దాం సార్ రెండో అన్న సో దీనికి ఒక ఎయిట్ మంత్స్ ప్రీ ప్రొడక్షన్ చేయడం జరిగింది అండ్ ప్రొడ్యూసర్స్ నిజంగా ఇంత మంచి ప్రొడ్యూసర్స్ నేను స్క్రిప్ట్కి వర్క్ చేయడం ప్రొడ్యూసర్స్ నేను ఎప్పటిదాకా చూడలేదు అంటే ప్రతి ప్రతి రోజు జరుగుతున్న ప్రతి షూట్ ప్రతి షార్ట్కి ఏమేమి కావాలి ప్రతిదీ ప్రొడ్యూసర్ రూమ్లో కూడా విత్ ఆల్ డీటెయిల్స్ సో దేవెర్ సో అంటే ఒక స్కూల్ యాన్యువల్ డే ఒక ఇంట్లో పెళ్ళి లేకపోతే ఇంట్లో ఫంక్షన్ జరిగినప్పుడు అందరూ కలిసి ఎలా చేసుకుంటా ఒక సినిమాని అలా అక్బర్ గారు ద హోల్ టీమ్ వీళ్ళందరూ కలిసి అంటే ఎయిట్ మంత్స్ ప్రీ ప్రొడక్షన్ అండి ఎయిట్ మంత్స్ తర్వాత షూట్ చేసాము ఇది అండ్ టూ ఫిల్మ్స్ షూట్ చేసాం ఒక షార్ట్ తెలుగు ఒక షార్ట్ తమిళ్ ఎక్కడ కూడా ఓకే వైట్ షార్ట్ మిడ్ షార్ట్లో మనం తెలుగు డబ్బు పెట్టేద్దాం లేకపోతే తమిళ్లో చేసింది పెట్టేద్దాం లేదు లోకేష్ మామూలు వ్యక్తి కాదు సో ప్రతి షార్ట్ చాలా డీటెయిల్డ్గా ఎక్కడ స్క్రీన్ ప్లేకి కథకి ఎక్కడ లాజిక్ మిస్ అవ్వకుండా చాలా ఇంటెన్స్గా చాలా క్లియర్గా తీ తీర్చి తీర్చిదిద్దిద్దిన సినిమా ఇది ఇట్స్ అ వెరీ బ్యూటిఫుల్ ఫిలిం ఎస్ కిరీటి చెప్పినట్టు చాలా ఆప్షన్స్ ఉన్నాయి థ్రిల్లర్స్కి ఓటీటీ ఓపెన్ చేస్తే నేనే కొన్ని థ్రిల్లర్స్ చేసి ఉన్నాను ఓటీటీలోనే సో కంపేర్ టు దోస్ ఈ థ్రిల్లర్ ఖచ్చితంగా సర్ప్రైజ్ చేస్తుంది రీసెంట్లీ నేను రాజా రవీంద్ర గారు మహారాజా ఫిల్మ్ చూడడం జరిగింది అండ్ చూసిన తర్వాత మాకు టూ త్రీ డేస్ నిద్ర పట్టలేదు ఇప్పుడు ఆ థాట్లోనే ఉన్నాం అంత ఇంటెన్స్గా ఉంది ఫిలం సారీ ఇక్కడ దాని కంపారిజన్ ఎందుకు చేస్తున్నా అంటే ట్విస్ట్ టర్న్స్ స్క్రీన్ ప్లే ఆ సినిమాకి ప్రతి ఒక్కరు చాలా బాగా చెప్పారు ఆ సినిమా గురించి అండ్ వెరీ హ్యాపీ ఫర్ ద టీమ్ అలాగే ఈ సినిమాలో కూడా లైక్ ద థీమ్ ఆఫ్ ద ఫిలిం ఈజ్ వెల్ రిటన్ ద స్క్రిప్ట్ ఈజ్ వెల్ రిటన్ ద యాక్షన్ ఈజ్ గుడ్ యాక్టర్స్ లైక్ స్పెషలీ ఐ వాంట్ టు థ్యాంక్ శశాంక్ రవి వర్మ కిరీటి బికాస్ తెలుగు అనగానే ఓకే అన్నారు బట్ తమిళ్ అనగానే భయ్య భాష అన్నారు బట్ నేర్చుకుంటాం భయ్య నిజంగా మాకు డైలాగ్స్ అన్ని ముందే ఇస్తే బాగుంటుంది అన్నారు బట్ లోకేష్ మేడ్ షూర్ దట్ ముందే వాళ్ళకి డైలాగ్స్ పంపించి ప్రతి తమిళ్ డైలాగు వాళ్ళే చెప్పేలాగా ప్రతి యాక్షన్ వాళ్ళే చేసేలాగా అండ్ ఇట్ వాస్ సో గుడ్ లోకేష్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఈ మధ్యలో ఏంటి భయా అందరు చాలా మంది అడిగారు ఇంకా చెన్నైలో సెటిల్ అయిపోయావా చెన్నైలో సెటిల్ అయిపోయావా అని అడిగారు ఎందుకంటే ఈ మధ్య చెన్నైలో తమిళ్ ఫిలిమ్స్ చేస్తున్నాను కాబట్టి చెన్నైలో సెటిల్ అయిపోయాను అక్బర్ సార్ నన్ను అక్కడే సెటిల్ అయ్యేలా చేస్తున్నట్టు ఉన్నారు బికాస్ ఆయన ప్రొడక్షన్లో లైక్ ఇట్ వాజ్ లైక్ హోమ్ నిజంగా చాలా బాగా చూసుకున్నారు నాట్ ఓన్లీ మీ అందరినీ అండ్ ప్రొడక్షన్ హౌస్ ఆల్రెడీ త్రీ ఫిలిమ్స్ చేస్తున్నారు ఆల్ ఆల్ త్రీ ఫిల్మ్స్ ఆర్ దన్ రియలీ గుడ్ అండ్ అన్ని మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిమ్స్ అండ్ సొసైటీకి ఏదో చెప్పాలనుకున్న ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఫిల్మ్ తీశారు కంగ్రాచులేషన్స్ సర్స్ వెల్కమ్ టు తెలుగు ఇండస్ట్రీ ఆర్ పీపుల్ విల్ లవ్ ఆల్వేస్ గుడ్ కాంటెంట్ అండ్ గుడ్ పీపుల్ సో కంగ్రాచులేషన్స్ అండ్ లోకేష్ వెల్కమ్ టు తెలుగు ఇండస్ట్రీ రియా వెల్కమ్ అండ్ పాప మా అమ్మాయి తెలుగు బాగా నేర్చుకుంది డైలాగుల కోసం కష్టపడింది బాగా చేసింది అండ్ ఇంకా చాలా మాట్లాడాలి ఈ సినిమా గురించి ఇవాళ లాంచ్ కాబట్టి టీజర్ లాంచ్ కాబట్టి టీజర్ మీరు చూశారు సో ట్రైలర్ వస్తుంది చాలా సాంగ్స్ వస్తాయి ఇదే లాట్ ఆఫ్ యునో అబౌట్ ఒక ఫిల్మ్కి ఎలా ఎలా ప్రమోషన్ చేస్తూ వస్తుంటే ఆడియన్స్ క్యూరియాసిటీని పెంచుకుంటూ ఆడియన్స్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఈ సినిమా చూడడానికి రావాలని మా ప్రయత్నం ఇప్పుడు దాకా నేను చేసిన ఓటీటీ సినిమాలు సిరీస్ నా చిన్న క్యారెక్టర్స్ విలన్గా చేసిన ఏది చేసినా చూసి ఇప్పటిదాకా ఆదరించారు అండ్ పర్సనల్ మెసేజెస్ చేస్తూ యూ అప్రిషియేటెడ్ మై వర్క్ అండ్ దిస్ ఫిలిం ఫర్ ష్యూర్ దిస్ ఫిలిం విల్ నాట్ డిసప్పాయింట్ యూ ఖచ్చితంగా ఈ సినిమా బాగుంటుంది అండ్ వన్ ఆఫ్ ద బెస్ట్ థ్రిల్లర్స్ ఇన్ మై కెరియర్ అని నేను ఫీల్ అవుతున్నాను సో మిస్ చేయకండి వాచ్ దిస్ ఫిల్మ్ అండ్ టీజర్ చూసినందుకు నచ్చితే ప్లీజ్ షేర్ ఇట్ సో ఇట్ విల్ బి హెల్ప్ఫుల్ ఫర్ ఆ ఫిలిం ఆ ప్రొడక్షన్ అండ్ ఆడియన్సెస్ ఆల్సో సో షేర్ ద టీజర్ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ కీప్ సపోర్టింగ్ అస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నవీన్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండి ఇప్పుడు పాపం ఫ్లైట్ లేట్గా ల్యాండ్ అవ్వడం వల్ల శశాంక్ గారు లేట్ అయిపోయారు